మహిళలపై నేరాలు పెరిగిపోతున్న నేపథ్యంలో ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అది కూడా హరీష్ కుమార్ గుప్తా డీజీపీ ఈయన వచ్చిన తర్వాత, అలాగే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత, అలాగే హోంమంత్రిగా వంగలపూడి అనిత ఆమె కూడా వచ్చిన తర్వాత దాదాపుగా గతంతో పోలిస్తే చాలా వరకు నేరాలు కంట్రోల్లోకి వచ్చాయి అనేది. అంటే మహిళల మీద నేరాలకు పాల్పడాలి అనే ఆలోచన వస్తేనే వాళ్ళని కఠినంగా శిక్షించే ప్రయత్నం చేసినప్పుడే ఇవన్నీ తగ్గుతాయి. ఆ దిశగా చర్యలు అయితే తీసుకుంటున్నారు అనేది ప్రధానంగా మహిళలు అలాగే చిన్నారులపై జరిగిన నేరాలకు సంబంధించి గత ఎనిమిది నెలల వ్యవధిలో తొంభై ఏడు కేసుల్లో దోషులకు కఠిన శిక్షలైతే పడ్డాయి అంటూ తాజాగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ హరీష్ కుమార్ గుప్తా చెప్పారు. ఇరవై రెండు కేసుల్లో దోషులకు న్యాయస్థానాల్లో జీవిత ఖైదు విధించారు అనేది, నాలుగు కేసుల్లో ఇరవై ఐదేళ్లు, పదిహేడు కేసుల్లో ఇరవై ఏళ్ళు, నాలుగు కేసుల్లో పదేళ్లు, యాభై కేసుల్లో ఏడేళ్లు జైలు శిక్షలు పడ్డాయి. మహిళలు చిన్నారులపై నేరాలకు పాల్పడే వారి పట్ల కఠినంగా వ్యవహరిస్తాము అనేది, అలాగే చట్టం నుంచి ఎవరూ తప్పించుకోలేరు అంటూ ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అనకాపల్లి జిల్లా దేవరపల్లి గ్రామంలో ఏడేళ్ల బాలిక వేపాడ దివ్య పదేళ్ల కిందట హత్యకు గురయ్యారు అని ఈ కేసులో అనకాపల్లి న్యాయస్థానం దోషికి మరణశిక్ష కూడా విధించింది అని గుర్తు చేశారు. కేసును ఛేదించి దోషికి శిక్ష పడేలాగా చేసిన పోలీసుల్ని డీజీపీ అభినందించారు. వాస్తవానికి ఇలాంటి శిక్షలు పడాలి, ఇలాంటి శిక్షలు పడితేనే మహిళల మీద చిన్నారుల మీద అఘాయిత్యాలు చేయాలి, నేరాలకు పాల్పడాలి అనే ఆలోచన వచ్చిన వాడికి ఖచ్చితంగా ఒక భయం అనేది ఉంటుంది. మొత్తానికి ఇప్పుడు ఎనిమిది నెలల్లో మొత్తానికి తొంభై ఏడు కేసుల్లో కఠిన శిక్షలు పడడం అనేది కూడా దాదాపు ఇదే ఫస్ట్ టైం అనేది కూడా పోలీసులు చెప్తున్నమాట.